సిలువ శిక్షను కోరింది ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, అలాగే అక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా యేసును సిలువ వేయండి, సిలువ వేయండి అన్నవారే. మీరు ఆలోచన చేస్తే తాత్వికంగా అలాగే ఆధ్యాత్మికంగా మంచి పట్టున్న వారే అంటున్నారు. ఏమన్నా తెలుసా? యేసు ప్రభువుని సిలువ వేయమని. వారు అన్ని తెలిసే చెప్తున్నారు ఆయన శిక్షించమని. కానీ యేసు ప్రభు ఏమంటున్నారు? ఆయన వారికి ఏమీ తెలియదు నాయన, వారు ఎందుకు అలా చేస్తున్నారు అని అన్నారు. చాలా సందర్భాల్లో ఎవరి కోసం నిలబడ్డామో వారు మనల్ని ఏం చేస్తారంటే గాయపరుస్తారు. ఎవరి కోసం మనం బాధలు పడ్డామో, ఎవరి కోసం మన యొక్క జీవితంలో నలిగామో వారే మనల్ని ఏం చేస్తారు తెలుసా? మనల్ని గాయపరిచి మోసం చేస్తారు. అనేక సందర్భాల్లో మనం ఏ తప్పు చేయనప్పటికీ మనం ఎవరో ఇబ్బంది పడుతున్నారని వారి కోసం మనం మన జీవితాన్ని, మన యొక్క కష్టాన్ని అంతా వెచ్చించినప్పటికీ ఆఖరికి నీవే నిందించబడేవాడిగా, నీవే నిందించబడేదానిగా, నీదే నేరమన్నట్టుగా నీ జీవితాన్ని మార్చేస్తారు. అంటే అక్కడ సద్దూకయ్యులు, పరిసయ్యులు, అలాగే శాస్త్రులు చేసిన పని ఏంటి తెలుసా? ఆయన మేలు చేస్తే ప్రజలందరికీ ఏం చూపించారో తెలుసా? ఇతను మేలు చేయట్లేదు, ఇతను ఏం చేస్తున్నాడు? కీడు చేస్తున్నాడని ఒక అద్భుతమైన స్టోరీని అల్లేశారు. ప్రజలందరూ మోసగించబడ్డారు. అంతకుముందు ఏమన్నా తెలుసా? హోసన్నా, జయము, జయమని పలికిన ప్రజలే వీళ్ళందరూ. అప్పటి వరకు జేజేలు కొట్టిన వారే, ఆయనలో ఏ లోపము లేదని చూసిన వారే, ఆయన రాజును ప్రకటించిన వారే, ఆయన గొప్ప దేవుని యొక్క కుమారుడని చెప్పిన వారే. కొన్ని రోజుల్లో ఏమైపోయింది తెలుసా? అదే ప్రజలు అంటున్నారు సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అన్నారు. ఎందుకు అనంటే కొంతమంది చేసిన కుట్రకు వారు బలైపోయారు. వారు విన్న మాటను, విన్న సమాచారాన్ని వారు ఏం చేశారు తెలుసా? నమ్మేశారు. యేసు ప్రభువు తప్పు చేసినట్లుగా ఏం చేశారు? చిత్రీకరించారు. ఏ ప్రజల కోసమైతే బ్రతికాడో, ఏ ప్రజలకైతే పెట్టాడో, ఏ ప్రజలకైతే మేలు చేశాడో ఆ ప్రజల ముందు దోషిగా వారు ఏం చేశారు? నిలబెట్టేశారు. వాస్తవానికి ఒక సామాన్యమైన వ్యక్తి అయితే ఏడ్చేవాడేమో, అరే బాబులు మీకోసం కదా, మిమ్మల్ని కడుపులో పెట్టుకోలేదా? మీరు చేసిన భయంకరమైన దోషాలను కడుపులో పెట్టుకోలేదా? మీరు చేసిన నిందలను కడుపులో పెట్టుకోలేదా? నేనెందుకు నా జీవితంలో ఇప్పుడు నేను శత్రువుగా మారిపోయాను, నేనెందుకు నేరస్తుడిగా మారిపోయాను? మీ గురించే కదరా నాయన నేను నలిగిపోయింది, నాకు నిద్రలేని రాత్రులు గడిపింది, నేను ఎంత ఇబ్బంది పడింది, రోగాలు పాలైంది, రొస్తులు పాలైంది, భయంకరంగా వేధించబడింది, నేను చేసిన నేరం ఏంటిరా ఇందులో అని గుండెలు బాదుకునేవాడే మామూలు మనిషి ఉంటే గనక. అవునంటారా కాదంటారా? తప్పు లేని వారు ఎవరైనా ఏమంటారు? ఇందులో నా తప్పేంటి, నన్నెందుకు చిత్రీకరిస్తున్నారు, నన్నెందుకు అన్యాయం చేస్తున్నారు, నన్నెందుకు ఇక్కడ మీరు బలి చేస్తున్నారు అని రోధించేవారే. ఈ రోజున లోకం తీరు కూడా అలాగే ఉంది. మంచి చేసినా కానీ, శ్రమ పడినా కానీ, కష్టపడినా కానీ చివరికి ఏమైపోతున్నారు తెలుసా? వారి జీవితంలో నేరస్తులుగా మిగిలిపోతున్నారు. ఏదో కుట్రకు ప్రతి ఒక్కరూ బలైపోతున్నారు. అందుకోసం ప్రభువారు అంటున్నారు ఏమని తెలుసా? కలవరపడకండి, మీ జీవితంలో మీ బ్రతుకులో ఒక దినం ఉంటుంది, అదే ప్రత్యక్షత కలిగిన దినం అంటారు దాన్ని.